Revanth Reddy అనేవాడు మొనగాడు. ఎందుకు ఎందుకు ఆ మాట చెప్తా ఉన్నానంటే, రాజకీయంగా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాలి అంటే దమ్ము ధైర్యం ఉండాలి. ఇలా Revanth Reddy గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల కిషన్ రెడ్డి వీళ్ళైతే చోటమోట నాయకులు, మోడీ గారే పరేషాన్లో ఉన్నాడు. ఇది కార్యాచరణ చేసి తెలంగాణలో మేమేదో మాయ మాటలు చెప్పి బీసీల ఓట్లు దండుకుందాం అనుకుంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్టాలు తీసుకొచ్చి దీన్ని కార్యాచరణలో పెట్టేసరికి అటు సపోర్ట్ చేయలేక, దాన్ని తిరస్కరించలేక లొసుగులు ఎత్తుకుంటూ వారి అనుయాయులైన కిషన్ రెడ్డి, బండి సంజయ్ల ద్వారా ముస్లిం కార్డుని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. Rahul Gandhi గారికి మనమంతా రుణపడి ఉండాలి, ముఖ్యంగా బీసీ వాళ్ళం. చుక్కన నావలాగా అసలు మనకు ఎవరున్నారు అనుకున్నప్పుడు భారత్ జోడో యాత్రలో భాగంగా ఈ దేశాన్ని భౌగోళికంగా, సాంఘికంగా, హిస్టరీ పరంగా చదివిన Rahul Gandhi నినాదం జిస్కి జిత్ని ఆబాది ఉనికి ఉత్ని భాగ్యదారి అన్నట్టు నినాదం అది ఉద్యమంలో మారినప్పుడు ఆ ఉద్యమం మారడానికి కారకులు Revanth Reddy గారు ఒక అందుకు ముందుకేసి రే Rahul Gandhi గారి యొక్క కలని ఒక కాంగ్రెస్ సైనికుల్లా సోనియా గాంధీ రేవంత్ Rahul Gandhi కి నమ్మిన బంటులాగా నేను ముందుకు తీసుకెళ్తానని తెలంగాణలో కుల సర్వేకి శ్రీకారం చుట్టారు. భట్టి విక్రమార్క దాని బాధ్యత తీసుకొని శాస్త్రీయబద్ధంగా కుల సర్వే చేసి తెలంగాణ రాష్ట్రంలో మనము అంటే బీసీలము యాభై ఏడు శాతం ఉన్నామని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వడం అనేది ఆషామాషి కాదు. మొన్నటి వరకు మాకు రిజర్వేషన్ కావాలంటే ఏ లెక్కన అడుగుతున్నారయ్యా, మీకు అంత రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి, ఏ లెక్కన ఇవ్వాలని అడిగేవారు. ఇలా యావత్ దేశానికి ఒక దిక్సూచి లాగా, ఒక రోల్ మోడల్ లాగా తెలంగాణ ప్రభుత్వం కుల సర్వే చేసి బీసీలు ఎంతున్నారు, ఎస్సీలు ఎంతున్నారు, ఎస్టీలు ఎంతున్నారు, అదర్ కాస్ట్లు ఎంతున్నారు అని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. దాంట్లో భాగంగా కామారెడ్డిలో ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్గా నేనే డిక్లరేషన్ ప్రవేశపెట్టినాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినాం. ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే ముఖ్యమంత్రి గారు మా అందరిని పిలుచుకొని, ఇది మనం ఇచ్చిన మాట, మనం ఇచ్చిన మాటను నమ్మి మనకు ప్రజలు ప్రభుత్వం ఇచ్చారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనం ఇచ్చిన మాట ఒకటొకటిగా నిలుపుకుంటూ పోవాలనే ఉద్దేశంతో నలభై రెండు శాతం బిల్లుని అసెంబ్లీలో తీసుకొచ్చి స్థానిక సంస్థల కోసం ఒక చట్టం, విద్యా ఉపాధి కోసం రెండు చట్టాలు తీసుకొచ్చిన ఘనత కూడా Revanth Reddy గారి ప్రభుత్వానిది.
ఇవాళ యావత్ దేశం యావత్ దేశం దేశంలో మెజారిటీ బీసీలు. ఈ దేశంలో జనాభా అత్యధిక శాతం జనాభా ఎవరిది? ఓబీసీలది. యావత్ దేశంలో ఓబీసీలంతా కూడా తెలంగాణ వైపు, Revanth Reddy వైపు చూస్తూ ఉన్నారు. ఓ బహత్తరమైనటువంటి కార్యక్రమం జరిగింది తెలంగాణలో. మా రాష్ట్రంలో ఎందుకు జరగకూడదని ప్రశ్నించే అవకాశం ఇవాళ వచ్చింది. Rahul Gandhi గారు ఎక్కడ ఏ సభలో మాట్లాడినా తెలంగాణ తరఫు దేఖో, తెలంగాణ ముఖ్యమంత్రి ఏ కామ్ కర్కే బతాయా, ఆప్కే స్టేట్ మే కర్కే బతాओ అన్నట్టు ఒక ఛాలెంజ్ ఇసురుతూ ఇదే నినాదంతో ఆయన ఎక్కడ ప్రసంగించినా ఈ అంశం లేకుండా మాట్లాడలేదు. ఇవాళ మనం ఢిల్లీకి ఎందుకు వచ్చాం? రెండు చట్టాలు చేసుకొని గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపితే నాలుగు మాసాలుగా కేంద్రం తొక్కిపెట్టింది. మోడీ గారికి మన బాధ తెలవాలి, మన వ్యధ తెలవాలి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలు ఎంత గొప్పవో, వాటి ప్రజలు వాటి పట్ల ఎంత సంతోషంగా ఉన్నారో అది తెలవాలి. తెలిసిన తర్వాత యాభై శాతం సీలింగ్ని తొలగించాలి. ఆ తొలగించే ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. మోడీ గారు తలుసుకుంటే ఈ సాయంత్రం ఆరు గంటల కల్లా మనకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ తొక్కిపెట్టినారు. ఎందుకంటే ఇవాళ దీనికి మద్దతు పలుకుతే Rahul Gandhi గారికి పేరు వస్తుంది, Revanth Reddy గారు రాష్ట్రం కాదు దేశంలో నాయకుడు అవుతారు, కాంగ్రెస్ పార్టీకి ఇది మరొకసారి ఊపు వస్తుందని ఒక భయంతో అటు చెయ్యలేక ఇటు ఆపలేక సతమతమవుతూ ఉన్నారు. చోటా నాయకులతో మాట్లాడిస్తూ ఉన్నారు. కిషన్ రెడ్డి గారు జీవితంలో ఎప్పుడైనా పనులు చేసి గెలిచాడా? ఎప్పుడు కులము, శ్రీరామచంద్రుడు, హనుమంతుడు, శివుడు. అరే నాయన, రోజు మేము అందరం కూడా పూజ చేసుకుంటాం. మా భట్టి గారింట్లో పెద్ద గుడి ఉంది, వారు ఆవిడ చాలా పూజలు చేస్తారు. నేను కూడా రోజు పూజ, నా పేరే మహేశ్వరుడు, శివుని పూజ చేస్తే బయటకు రాము. కానీ కాంగ్రెస్ వాళ్ళం ఎప్పుడు కూడా దేవుళ్ళ పేర్ల మీద ఓట్లు అడగము, అడగక అడగము. అరే చేతగానే దద్దమ్మల్లారా, మీరు పొద్దున్న లేస్తే దేవుడు కావాలా, శ్రీరామచంద్రుడు కావాలా, హనుమంతుడు కావాలా, సాయంత్రం అయితే ముస్లింల జపం చేయాలా. ముస్లింల జపం చేయండి ఓట్లు రావు. కిషన్ రెడ్డి చేసి ప్రతిసారి కూడా ఈ తెరకాసు పెట్టే గెలుస్తూ వచ్చినాడు. రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఇలా ముస్లింల రిజర్వేషన్ తీసేస్తే మేము మద్దతు. అరే దద్దమ్మ ప్రశ్నలు, దద్దమ్మ మాటలు ఎందుకయ్యా? గుజరాత్లో మీ మోడీ గారు, మా ప్రభాకర్ దగ్గర వీడియో ఉంది, మేరే గుజరాత్ మే my జబ్ ముఖ్యమంత్రి థా my OBC को రిజర్వేషన్ దియా, ఉస్మే ముసల్మాన్ భీ రిజర్వేషన్ లేరే అని అన్న మాటలు చూసుకోనాయనా. అది లేదు. ఉత్తరప్రదేశ్లో ముస్లింకి రిజర్వేషన్ ఇస్తున్నారు, అక్కడ పోయి స్టడీ చేయి, అది కాదు చేత కాదు. పక్క ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు, అది చేత కాదు. ఇక్కడ ముస్లింలు పక్కన పెడితే రిజర్వేషన్ ఇస్తాని సొల్లు కబుర్లు చెప్తున్నాడు. కిషన్ రెడ్డి బిడ్డ, గెలువుడు గెలుపుడు తర్వాత సంగతి. సికింద్రాబాద్లో బీసీలు ఎస్సీలు ఎస్సీలు మద్దతు లేని నామినేషన్ వేయగలుగుతావా?
బండి సంజయ్ బీసీ బీసీ అని కదా ఓట్లు దండుకున్నావు, సిగ్గు లేదు. కిషన్ రెడ్డి మాటలకు వత్తాసు పలుకుతూ ఉన్నావు. అసెంబ్లీలో ఓటేసిన బీజేపీ శాసనసభ్యులు ఎందుకు తోక ముడుస్తా ఉన్నారు? ఇంత భయం ఎందుకు? వేదిక చూడండి, ఎవరున్నారు మనకు మద్దతుగా? Revanth Reddy గారు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ ఉన్నారు, అయ్యగారు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ఓబీసీలే కాదు, ఎస్సీలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, షబ్బీర్ అలీ గారు ఉన్నారు, కేశవరావు గారు ఉన్నారు, వివేక్ గారు ఉన్నారు. మనకు మద్దతుగా మన వాళ్ళే కాదు, రెడ్డిలు వచ్చారు, బ్రాహ్మలు వచ్చారు, వెలమలు వచ్చారు, కమ్మలు వచ్చారు, రాని వారంటూ లేరు. మోడీ గారు తెలుసుకోండి, మా తపన తెలుసుకోండి. BC Reservation కోసం రాష్ట్రమంతా ఏకమైంది Revanth Reddy గారి నేతృత్వంలో. నీకు కనువిప్పు కలగడానికి, నీ కళ్ళు తెరిపించడానికి, నీ ప్రభుత్వం యొక్క వైఖరిని మార్చుకోమని చెప్పటానికి, ఇది విజ్ఞప్తి చేయటానికి ముఖ్యమంత్రితో సహా క్యాబినెట్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అంతా కూడా ఢిల్లీకి వచ్చి ధర్నా చేస్తా ఉన్నామంటే దీని డెన్సిటీ తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. నేను చాలా సందర్భాలు చెప్తా ఉంటాను, Revanth Reddy గారి ముందు ముఖస్థుతి కాదు కానీ ఓబీసీల రిజర్వేషన్ విషయంలో Rahul Gandhi గారు చరిత్ర పుటలకు ఎక్కినట్టుగా మీరు ఎక్కుతారు. ఇది ఆషా మిషన్ మిషన్ కాదు, గొప్ప నిర్ణయం తీసుకున్నారు, ధన్యవాదములు మీకు. ఓబీసీలంతా కూడా ఓబీసీలంతా కూడా మీరు తీసుకున్న నిర్ణయం పట్ల సంతోషంగా ఉన్నారు. ఈ సహకారం కావాలా, ఫిబ్రవరిలో ఎన్నికలు కావాలా, ఫండ్స్ వస్తే ఎన్నికలు పోవాలన్నప్పుడు నేను రిక్వెస్ట్ చేశాను ముఖ్యమంత్రి గారికి, మన ముందు ఒక అంశం, పెద్ద అంశం ఉంది, పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం, ఎన్నికలు ఇప్పుడు పెట్టకపోయినా పర్లేదు కానీ రిజర్వేషన్ కావాలనుకున్నప్పుడు తక్షణమే దాన్ని పోస్ట్పోన్ చేసి ఇలా ఆర్డినెన్స్ ఇచ్చి ఎన్నికలకు పోతామంటే గవర్నర్ ఆర్డినెన్స్ ఆపెట్టుకున్నాడు. బీసీలకు న్యాయం జరుగుతూ ఉంటే, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంటే అడుగడుగున అడ్డంకాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా మిత్రులారా, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మా అందరికి కూడా కమిట్మెంట్ ఉంది, చిత్తశుద్ధి ఉంది. ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకోవాలని తపన ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్ సాధించుకునే వరకు ఎంత దూరమైనా పోదాము. ముఖ్యమంత్రి గారు ఎన్నికలు ముఖ్యమే. నిన్న మా శ్రీధర్ బాబు గారు చెప్తా ఉండ్రి మూడు వేల కోట్లు వస్తాయని, కానీ ఎన్నికల కంటే ముఖ్యం రిజర్వేషన్ అనే మాట ఒక బీసీ నేతగా నీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఫండ్స్ అవసరమే, ఎన్నికలు అవసరమే. కానీ తమిళనాడులో రిజర్వేషన్ పోరాడుతూ పోరాడుతూ ఎనిమిదేళ్ళు ఎన్నికలు జరగకుంటేనే ఉండిపోయినాయి. ఎన్నికలు అవసరమే, చెట్టుకోవాల్సిన అవసరం ఉంది, కోర్టుకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఈ విషయంలో మాకన్నా ఎక్కువ చిత్తశుద్ధి మీకుంది, మాకన్నా ఎక్కువ పట్టుదల మీకుంది, మేము చూస్తూ ఉన్నాం. ఈ పట్టుదలతో తప్పకుండా సాధించుకుంటామనే నమ్మకం మాకుందనే మాట చెబుతూ రిజర్వేషన్ రావడానికి సహకరించిన క్యాబినెట్లో క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే అందరి పార్టీ. Revanth Reddy రెడ్డి ఒక ముఖ్యమంత్రి అయితే, ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి, ఒక బీసీ పిసిసి అధ్యక్షుడు. ఇది ఇది కలయిక. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక్కరిది కాదు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు సమానంగా చూసేటటువంటి దాతృత్వం ఉన్నటువంటి సోనియా గాంధీ నేతృత్వం నడుస్తున్న పార్టీ. ఇలా ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, Rahul Gandhi గారు మొన్న మీటింగ్ అయినప్పుడు, ఎస్ మీరు రండి, ఢిల్లీలో ధర్నా చేయండి, మేము పార్లమెంట్లో దీన్ని నిలదీస్తాం, మీకు బాసటగా ఉంటామని చెప్పినారు. దాని కారణంగానే ఇవాళ ధర్నా జరుగుతోంది. ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ ధర్నా విజయవంతం చేసిన ముఖ్యంగా మహిళలు ఇంత దూరం నుంచి వచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Revanth Reddy గారి నేతృత్వంలో, భట్టి గారి సారథ్యంలో, క్యాబినెట్ సహకారంతో నాకైతే పరిపూర్ణ నమ్మకం ఉంది, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దిగి వస్తుంది, రిజర్వేషన్ క్యాప్ తొలగించబడుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బహత్తర యజ్ఞం సాకారం అవుతుందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, ముందున్న వారికి, వెనుకున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మిత్రులారి, వాళ్ళ రోహిన్ రెడ్డి గారు మంచి విషయం గుర్తు చేశారు. ఎంతమంది పార్లమెంట్ సభ్యులు వచ్చారో చూశారు. ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, ఇండియా కూటమిలో ఉన్న అన్ని ప్రాంతాల పార్టీలు ఎంపీలు వచ్చినారు. చాలా మందికి మాట్లాడే అవకాశం రాలే. దాదాపు నలభై నలభై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు వచ్చి మనకు సంఘీభావం తెలిపినారు, మద్దతు తెలిపినారు. కనుమొజి వచ్చినారు, సుప్రియా సులే వచ్చినారు, సమాజ్వాదీ ఎంపీలు వచ్చినారు, మణిపూర్ నుంచి వచ్చినారు. ఎంపీలందరూ వచ్చి కూడా మనకు బాసరగా నిలిచి ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పెద్దలందరూ కూడా, మంత్రివర్యులకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకి, జిల్లాల నుంచి వచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం, ఈ యజ్ఞం ఆగది, ముందుకు సాగుద్ది, సాగిద్దామనే మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.